అందరికీ నమస్కారం అండి. A to Z physical education తరపున ఇప్పుడు అబ్జెక్షన్స్ అనేవి రైజ్ చేయాలి. ఎక్కువ మంది అబ్జెక్షన్ ఎవరు రైజ్ చేస్తారో వాటి మీద ఫోకస్ చేయడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. ఇక్కడ నాలుగు రకాలైనటువంటి కీలో మార్పులు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకటి, తన కీ ఇచ్చిన ఇచ్చినటువంటి ఆన్సర్ కరెక్ట్ అవ్వచ్చు. ఒకటి, ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో అది కీ కరెక్ట్ అవ్వచ్చు. రెండవది, మనం బలంగా అబ్జెక్షన్ రైజ్ చేస్తే తప్పుడు కీలో దాన్ని పరిశీలించి మెయిన్ కీలో మార్చేటటువంటి అవకాశం అయితే ఉంది. మూడవది, రెండు ఆన్సర్లు కరెక్ట్ ఇవ్వచ్చు. అంటే రెండు కరెక్టు, మూడు కరెక్టు అనేటటువంటి ఆన్సర్లు ఇవ్వచ్చు. అలాంటి వాటికి మీరు రెండు పెట్టినా ఆన్సర్ ఇస్తారు, మూడు పెట్టినా ఆన్సర్ ఇస్తారు. మూడు రకాలైన అయ్యాయి. నాలుగవది యాడ్ స్కోర్, అంటే అవుట్ ఆఫ్ సిలబస్ అలాంటివి. ఇవి నాలుగు రకాలైనటువంటి కీలో అవి మనకి బలంగా మనం రెఫరెన్స్ చూపించగలిగితే ఖచ్చితంగా మనకి మెయిన్ కీలో అవి మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. బట్ అంతేగాని ఒకరు పెట్టినా ఇద్దరు పెట్టినా ఆ క్వశ్చన్ అనేది బలంగా రెఫరెన్స్ చూపించగలిగితే మెయిన్ కీలో మార్చడం అయితే జరుగుతుంది. అది ఒకేలా ఉంటుంది. కీ మెయిన్ కీ అనేది మనిషికి ఒకలా ఉండదండి. అర్థమవుతుందండి? మనిషికి ఒకలా కీ ఇవ్వరు. అంటే ఎవరు అబ్జెక్షన్ రైజ్ చేస్తే వాళ్ళకే కరెక్టు, లేకపోతే ఇంకో వాళ్ళకి కరెక్ట్ లేదు అని ఎప్పుడూ ఉండదండి. కీ అనేది ఒకలాగే ఉంటుంది. అప్పుడు మీరు పెట్టినా అబ్జెక్షన్ పెట్టినా పెట్టకపోయినా వా ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఒకవేళ మెయిన్ కీలో మార్చితే మీకు యాడ్ అవుతుందండి, భయపడద్దు. ఎందుకంటే చాలామంది అవగాహన లేనటువంటి వ్యక్తులు ఏం చెప్తారు, యాభై ఐదు మార్కులకే ఉద్యోగం వస్తుందని చెప్తారు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళు మాట మారుస్తూ మీకు ఇంతకు ముందులాగే మీ దగ్గర మెటీరియల్ కనీసం ఇవ్వకుండా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందనంటే, ఇప్పుడు అంత అయిపోయిన తర్వాత అయ్యో మేము బాగా చెప్పాం, పాఠాలు బాగా చెప్పాం అని అంటున్నారు. బట్ మీరిచ్చే మెటీరియల్లో తప్పు అయితే మేము ఎవరికి అడగాలి? ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లన్నీ కూడా ఒక్క A to Z physical education తప్ప మాకైతే ఎటువంటి కాల్స్, నెగిటివ్ కాల్స్ రాలేదండి. ఎందుకనంటే స్టేట్ మొత్తం తెలుసు, నూట ఎనభై బిట్లకి నూట డెబ్బై తొమ్మిది బిట్లు మన వద్ద పడ్డాయి. అది వాస్తవం. అందుకు చాలా కాల్స్లో తీసుకోకపోయినా సరే కాల్స్ వస్తున్నాయి. ఎనీవే మేము హ్యాపీ. బట్ చాలా ఇన్స్టిట్యూట్లు ఏం చేశారు, అసలు ఒక నెల చదివినా, రెండు నెలలు చదివినా, సంవత్సరం చదివినా యాభై మార్కులు వస్తాయండి ఈ పేపర్ ఖచ్చితంగా. యాభై నుంచి ఇరవై మార్కులు పెంచాలంటే ఎవరో గురువు రూపంలో, కోచింగ్ రూపంలో కావాలి మీకు.
ఆ ఇరవై మార్కులు తప్పుడు మెటీరియల్ ఇవ్వడం ఏంటంటే కనీసం అవగాహన లేకుండా తప్పుడు మెటీరియల్ చాట్ జీపీటీలు ఈ గూగులు ట్రాన్స్లేటర్లు వాడేసి తప్పుడు మెటీరియల్ ఇవ్వడం అయితే జరిగింది. అందరూ కూడా ఒక ఐదు నుంచి పది, కొంతమంది అయితే చాలా చాలా ఫిజికల్ ఎడ్యుకేషన్లో సంబంధం లేని, అంటే మినిమం జ్ఞానం లేనటువంటి బిట్లు అయితే తప్పులు ఇవ్వడం జరిగిందండి. దానివల్ల థర్టీ పర్సెంటేజ్ ఆఫ్ స్టూడెంట్స్ చాలా చాలా ఇబ్బంది పడి, అంటే ఎడ్జ్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా కొలాప్స్ అయిపోయారండి. ఎందుకు ఇక్కడికి వచ్చామనేటటువంటి ఆలోచన ఇప్పుడు కలుగుతుంది. ఓకేనండి. మీరు స్టాండర్డ్ మెటీరియల్ ఇవ్వలేనప్పుడు ఎలాగండి నడుపుతారు? అసలు బుక్స్ రెఫరెన్స్ చూపించగలరా? బుక్స్ రెఫరెన్స్ అసలు చూపించలేరు. ప్రతి బిట్టు మేము చూపించగలం బుక్ రెఫరెన్స్ పెట్టి. సో విద్యార్థులారా, మీరు భయాందోళనకు గురవ్వద్దు. ఎవరు పెట్టినా మా తరపున మేము ఆరు బిట్లు మేము రైజ్ చేసాం. ఖచ్చితంగా అవి రెఫరెన్స్తో మేము రైజ్ చేసాం. అవి ఒకవేళ రెఫరెన్స్ తీసుకొని, అంటే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఎక్కువ మంది పెడితే, మేము ఎందుకు చెప్తున్నామంటే ఎక్కువ మంది పెట్టారనుకోండి అదే బిట్టు, వాళ్ళు ఫోకస్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అంతేగాని మనిషికి ఒక కీ రాదండి. అంటే నేను అబ్జెక్షన్ రైజ్ చేస్తే నా నా బిట్టే రైటు, ఎదుటివాడికి తప్పు అయిపోద్దని ఎప్పుడూ ఉండదు. మెయిన్ కీ అనేది ఒకటే ఉంటుంది. నాలుగు రకాలైనటువంటి కీ చెప్పాను. ఆ నాలుగు రకాలైనటువంటి key almost one and half mark ప్రతి ఒక్కరికి పెరుగుతుంది. ఎందుకనంటే ఒకటి ఉపనిషత్తుల నుంచి అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చాడు. రెండవది ఫిజియోథెరపీలో మొత్తం టోటల్గా అదే బిట్లు ఇచ్చాడు. అంటే సంబంధించింది అన్నట్టే నాలుగు కూడా ఫిజియోథెరపీకి సంబంధించిందే ఇచ్చాడు, అది యాడ్ స్కోరు. మూడవది ఎక్స్క్రేటరీ సిస్టమ్ నుంచి ఒకటి ఇచ్చాడు, అది కూడా అవుట్ ఆఫ్ సిలబస్. ఈ మూడు కూడా యాడ్ స్కోరింగ్లోకి వెళ్తుంది. ప్రతి ఒక్కరికి యాడ్ అవుతుంది. ఎవరు అబ్జెక్షన్ రైజ్ చేస్తే వాళ్ళకి యాడ్ అవ్వదు. ఇది తప్పు, తప్పుడు మార్గంలో మీకు చూపిస్తున్నారు. ఫస్ట్ నుంచి అదే జరిగింది. కానీ యూట్యూబ్లో మాటలు విని మీరు వెళ్ళిపోయారు. చాలా దారుణమైనటువంటి సంకనాకి పోయారనే నిదర్శనంకి నేను చెప్తున్నా. ఇప్పుడిప్పుడు రియలైజ్ అయిపోయి పాఠాలు బాగా చెప్పాం, బాట బాగా చెప్పు బాగా చెప్తే నేను నీ తాలూకా కంటెంట్ మొత్తం రాగలిగితే నువ్వెందుకు అంత భయపడుతున్నావు? అది తప్పుడు సమాచారం. విద్యార్థులారా గమనించండి. ఇకనైనా సరే జరిగింది జరిగిపోయింది, మీరు ఎటువంటి భయపడొద్దు. కేవీలు వస్తాయి, ఎన్వీలు నోటిఫికేషన్ రెడీగా ఉన్నాయి. స్టాండర్డ్ మెటీరియల్ ఎక్కడ ఉందో ఇప్పుడు ఈ పాటికే మీకు అర్థమైపోయింది. దీన్ని బట్టి మీరు నెక్స్ట్ ఫర్దర్ అనేది డిసైడింగ్ చేసుకుంటారని A to Z physical education తరఫున కోరుకుంటున్నాం.